Nagarjuna Sagar project కి వరద ప్రవాహం కొనసాగుతోంది. 22 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయానికి 3,17,558 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉన్నట్టుగా తెలిపారు ఇరిగేషన్ శాఖ అధికారులు. అవుట్ఫ్లో 3,40,932 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 584.50 అడుగుల వద్ద వరద ప్రవహిస్తోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 298.9 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతి కొనసాగుతోంది. 32,625 క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. బ్యారేజ్ కి ఇన్ఫ్లో అవుట్ఫ్లో 46,102 క్యూసెక్లుగా ఉంది. బ్యారేజ్లో 12 అడుగుల వద్ద వరద ప్రవహిస్తోంది. 45 గేట్లు ఒక అడుగు మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు.